NSS చివరి రోజు ముగింపు కార్యక్రమం చేసిన గౌరవ అతిథులకు, గ్రామస్తులకు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ కి స్వాగతం, సుస్వాగతం. మొదటిగా శ్రీ
నిత్యం సమాజ సేవకై తన టైంను వెచ్చించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తులు చాలా అరుదు. వాళ్ళు మనకు ఇప్పుడు ఇంత టైం కేటాయించి ఒక ఫోన్లో వచ్చి మేమందరినీ కలవడానికి వచ్చినందుకు, ఆ సమయం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్, క్యాంపు తరపు నుంచి, కళాశాల తరపు నుంచి. ఇప్పుడు మీ అమూల్యమైన సందేశాన్ని మా పిల్లలకి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వినిపిస్తుందా అన్నమాట? మిమ్మల్ని అందరూ చూస్తుంటే చాలా సంతోషం వేస్తుంది. ఏంటంటే తాజ్మహల్ అందంగా ఉంటుందా, మా ఎన్ఎస్ఎస్ సంబంధించినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు అందంగా ఉంటుందా అంటే మా వాళ్ళు అందంగా ఉంటారు. ఎందుకంటే చాలా మంది నేను చూస్తుంటా, కానీ సేవ చేసేటువంటి వాళ్ళని చూస్తుంటే ఒక ముఖంలో ఒక అద్భుతమైన కళ ఉంటుంది. ఆ కళనే భారతదేశం యొక్క సంపద, ఆ సృష్టికర్తనే మీరనేటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. స్వర్గం నుంచి మలినరహితంగా భూమికి విసిరేసినటువంటి అందమైన ముత్యాలు మీరు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. మీరు ముత్యాలను చూసినా పులుగడిగిన ముత్యాలు ఉంటాయి, ముత్యాలలో కూడా ఏముంటాయి? పులుగడిగిన ముత్యాలు. ఆ ముత్యాలే మీరు. అయితే ఇప్పటిదాకా చిక్మద్దూర్ చిక్మద్దూర్ అంటుర్రు. చిక్మద్దూర్ నాకు తెలిసిన మట్టుకు అది గ్రామం కాదు, గ్రామం కానే కాదు, అది ఒక పవిత్రమైన ప్రేమ దేవాలయమైనటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే చిక్మద్దూరు ఉన్నటువంటి గ్రామం ఉన్నటువంటి ప్రతి గుండె, ఇప్పుడు నా మాట వింటున్నటువంటి చాలా మంది మనం అనుకుంటే ఇక్కడ ఒక 100 మంది ఉన్నారు అనుకుంటారు, కానీ కిటికీలకేంచి వెనకకేంచి ముంగడికేంచి పక్కకు పంటి ఏం శ్రీశైలం మన వాళ్ళందరూ వింటున్నారు. అంటే మా చిక్మద్దూరు ఉన్నటువంటి గ్రామం ఉన్నటువంటి ప్రజలు ఎటువంటి ప్రజలు అంటే ఒక సంగారెడ్డి జిల్లాకు మణిహారంలా నాకు తెలిసిన మట్టుకు మనందరూ కూడా ఈరోజు బువ్వ పెడుతున్నటువంటి మణిహారం మా చిక్మద్దూరు గ్రామం అనేటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. ఒక సంతోషం, ఈ గ్రామానికి ఒక్కలే ఉద్యోగస్తులు అనేటువంటి ముచ్చట చెప్పారు. నేను సంతోషపడుతున్నా, గర్వపడుతున్నా. ఏంటంటే ఉద్యోగం అనేటువంటిది ఏంటంటే ఎవరి కిందనో పనిచేయాలి, ఎవరి కిందనో పని చేస్తేనే నౌకరీ వస్తుంది. కానీ చిక్మద్దూరు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళే ఓనర్స్, వాళ్ళే 10 మందికి బువ్వ పెట్టేటువంటి శక్తివంతులు మా చిక్మద్దూరు గ్రామస్తులు అనేటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. ఈ గ్రామం ఉన్నటువంటి గొప్పతనం. అయితే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సార్ ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ డీన్ గారు అయినటువంటి మనోజ్ సార్ కూడా చాలా అద్భుతమైన విషయాలు చెప్పిండు. ఈ గ్రామాన్ని కూడా దత్తత తీసుకుంటా అనేటువంటి దాని మీద ముందుకు రావడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. సార్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా హుసేన్ సార్ గారు ఎప్పుడు కూడా నవ్వుకుంటూనే ఉంటారు సార్. రాత్రి 2 గంటలకు కూడా నవ్వుకుంటూనే ఉంటారు సార్. సార్ ఎప్పుడు కూడా పాజిటివ్ మెంటాలిటీతో నువ్వు ఎప్పుడు ఏ సమస్య రాని నవ్వుకుంటా పరిష్కారం చేసేటువంటి సత్తా ఉన్నటువంటి మా హుసేన్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా 6 అడుగుల బుల్లెట్ అయితే నేను చూడలేను, కానీ మా రమేష్ సార్ అయితే నిజంగా చెప్తున్నా కదా, మా రమేష్ సారు ఎటువంటి గొప్ప వ్యక్తి అంటే అందరినీ కలుపుతారు. అందరిని ఎట్లుంటారంటే అందరినీ ప్రేమను గుంజుకున్నటువంటి ప్రేమికుడు మా రమేష్ సార్ అనే విషయాన్ని అయితే నేను మరొకసారి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పద్మ మేడం మౌనంగా ఉంటుంది కానీ అందరూ కూడా 5 గంటలకంటే కరెక్ట్ 5 గంటలకు టైంకు లేపి యోగా కార్యక్రమాలు అన్ని కూడా చేయించేటువంటి మంచి నైపుణ్యం ఉన్నటువంటి మా ప్రొఫెసర్ పద్మ మేడం గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా భాను గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే భాను కూడా చాలా కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి మా మిత్రుడు, యువ నాయకుడు మా భాను గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా సుభారెడ్డి సార్, నిజంగా చెప్తున్నా కదా, సార్ను చూస్తుంటే నవ యువకులు లేకున్నాడు. సుభారెడ్డి సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకోటి, ఈ గ్రామానికి సంబంధించినటువంటి మా శ్రీశైలం అన్న, శ్రీశైలం అంటే మల్లన్న స్వామి లేక మా చిక్మద్దూరు గ్రామానికి నిజమైనటువంటి సేవకుడు, నిరంతరం సేవ చేసేటువంటి కష్టం అనే జీవానికి పట్టుదల తల్లికుంటే బిడ్డనే మా శ్రీశైలం అనేటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ఎన్ఎస్ఎస్ సంబంధించినటువంటి 7 రోజులు 19 తారీఖు శురువైందా మీది? 19 తారీఖు శురువైనప్పుడు వీళ్ళ ముఖాలను ఎట్లుండంటే ఎండాకాలం మొత్తం చెట్లకన్నీ రాలిపోతుంది ఇట్లా.
ఇప్పుడు చూడు ముఖాలు అందరు పోయేటప్పుడు ఏమనుకున్నారు, బాధపడుతున్నారు. అంటే జనరల్గా ఎట్లుంటదంటే పోయే ముంగట ఎట్లుంటదంటే ఏదో ఇక ఇది చేసేటువంటి దాని మీద ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అమ్మ పోతలేరు, చిక్మద్దూర్ గ్రామ ప్రజలందరూ కూడా వినాలే, వీళ్ళు ఎవ్వరు కూడా పోతలేరు, వీళ్ళందరూ కూడా మీ గుండె లోపల ఒక అద్భుతమైనటువంటి గుడి కట్టుకునేటువంటి విద్యార్థులు మా సిగ్మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అనే విషయాన్ని అయితే నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే వాళ్ళు 7 రోజులు నాకు తెలిసిన మట్టుకు తల్లిని మర్చిపోయినరు, తండ్రిని మర్చిపోయినారంటే అంతకంటే ప్రేమించినటువంటి మీకు నిజంగా చేతులు జోడించి నమస్కరిస్తున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి ఎన్ఎస్ఎస్ అనేటువంటి దాని మీద మనకు సర్టిఫికేట్ వస్తుందో మనకి ఇదేదో పర్సంటేజ్ వస్తుంది అనేటువంటి దయచేసి దాని మీద మనం ఆలోచన చేసుకోవాలి. సేవ అనేటువంటి దాని మీద ఆలోచన చేసుకోవాలి. చాలా మందికి ఏమైంది మధ్యలో మనం చూస్తున్నాం, మీదికి సేవ అనేటువంటి ముచ్చట చెప్తాడు, లోపలంతా కుత కుత కుతుకుతుంది, నాకేంది, నాదేంది, నా పంచాయతీ ఏంది, నాకేం కావాలి, నాకేం కావాలి అనేటువంటి ఆలోచన చేస్తుంటారు. దయచేసి ఈ సమాజాన్ని మార్చాలన్నా దేశాన్ని మార్చాలన్నా ఎవరు మారుస్తారు? యువతరం మార్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు ఎన్ఎస్ఎస్ సంబంధించినటువంటి మీరు ఏదైతే 7 రోజులకు సంబంధించినటువంటి నేర్చుకున్నారో మీ మీ ప్రాంతాల్లో కూడా అద్భుతంగా చేసేటువంటి ప్రయత్నం. కానీ చాలా మంది ఏం చేస్తారంటే ఈ మధ్యన డబ్బుకు చాలా ప్రాధాన్యత ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ ప్రేమలు ఆప్యాయతలు అనేవి టీవీలలో చూస్తున్నాం, పేపర్లు అక్కడక్కడ వింటున్నాం తప్ప ఎవ్వరికి ప్రేమలు లేవు, ఎవ్వరు కూడా ఏ రకమైన ఇది లేదు. కానీ డబ్బే శాశ్వతం అంటారు. ఒకటి చెప్తున్నా, కనురెప్ప తెరిస్తే ఉయ్యాల, కనురెప్ప తెరిస్తే ఉయ్యాల, కనురెప్ప మోస్తే మనం ఇంకోటి మోయాలి. మనం జీవితంలో మనం ఏం తీసుకోవద్దు, ఏం తీసుకోము. కానీ మనం ఏమనుకుంటామంటే నా ఎంబడి అది వస్తుంది, నా ఎంబడి ఇది వస్తుంది, నా వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు అనేటువంటి ముచ్చట చెప్తారు తప్ప మన ఎంబడి ఏం రాదు. మనం చేసినటువంటి సేవా కార్యక్రమాలే చిరస్థాయి ఉంటాయి. ఆ చిరస్థాయి.